Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel మరియు ఫేస్బుక్ ఛానల్స్. ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో రేపు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి MCOR Bulls మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. రెండు జతలతో ఈ ప్రదర్శనకి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, నిన్న మోర్జంపాడులో సీనియర్ విభాగం ప్రదర్శన జరిగింది కదా. ఈ సీనియర్ విభాగంలో మొదటి బహుమతి సాధించి బుల్లెట్ కైవసం చేసుకున్నారు. ఒకసారి ఆ బుల్లెట్ మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఆ బుల్లెట్ ఇదేనండి. ఇదేనండి వారు కైవసం చేసుకున్నటువంటి బుల్లెట్. చూసారు కదా. ఇంకొక జత కూడా ఉందండి, ఆ జతను కూడా మీకు చూపిస్తాను. ఈ జత రెండో జత అండి. చూసారు కదా, మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, గౌరవ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. రెండు జతలతో ఈ ప్రదర్శనకి అయితే రావడం జరిగింది. Thank you అండి.